Oscar award రావడము మనకి, అంటే మనకి ఇది 2023లో మార్చ్ 12లో తెలుగు రాష్ట్రాలలో కానివ్వండి, యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి తెలుగు వారందరికీ కూడా చాలా ఆనందాన్ని వేసింది.
ఈ పురస్కారం తెలుగువారి సంపద, తెలుగువారి సొత్తు, తెలుగువారి ఆత్మ గౌరవం.
బాగా చెప్పారు, బాగా చెప్పారు.
అంతే. ఎందుకంటే ఇప్పుడు ఎందుకంటే 2023లో 95వ ఆస్కార్ మనకు వచ్చింది.
ఓకే.
ప్రప్రథమ ఆస్కార్, భారతీయ, సంపూర్ణ భారతీయ చిత్రానికి వచ్చిన మొదటి ఆస్కార్ ఇది వచ్చింది. 95వ ఆస్కార్. తర్వాత 96, 97 కూడా గడిచింది. ఇప్పుడు 98 ఆస్కార్ రాబోతుంది.
ఇప్పుడు
మనకు ఆస్కార్ వచ్చి 2 ఏళ్ళు అయిపోయింది. అయినా కూడా ఇప్పటికీ నన్ను చాలామంది కనబడితే "కంగ్రాట్స్ సార్, కంగ్రాట్స్ సార్" అని అభినందిస్తున్నారు. ఇప్పటికీ అది ఇంకా తాజాగానే ఉంది.
అవును అవును అవును.
అంటే ఆ జ్ఞాపకం కావచ్చు, ఆ స్మృతి కావచ్చు, అదంతా కూడా అందరి మనసులో ఆ మధురమైన ఘట్టం అంతా కూడా ఇంకా అందరి మనసులో తాజాగా ఉంది.
అవును.
ఆ సందర్భంగా అందరికీ, తెలుగు వాళ్ళందరికీ కూడా నా ధన్యవాదాలు.